కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ తమిళనాడు రాష్ట్రానికి తరలిపోవడానికి కారణాలేమిటో మంత్రి కాకాని తేల్చి చెప్పాలని మాజీ మంత్రి టీడీపీ పొలిట్బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో జరిగిన పార్టీ చేరికల కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, మండల పార్టీ అధ్యక్షులు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్, తెలుగు యువత మండలాధ్యక్షుడు ఈపూరి మునిరెడ్డి తదితరులతో కలిసి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు షేక్ అబ్దుల్ సఫీవుల్లా ఆధ్వర్యంలో నూట డెబ్బై కుటుంబాలు టీడీపీలో చేరగా మాజీ మంత్రి సోమిరెడ్డి వారందరికీ టీడీపీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం చంద్రమోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాబోయే నెల రోజుల్లో టీడీపీ సత్తా ఏంటో చూపిస్తామని, ఎన్ని బెదిరింపులు చేసినా టీడీపీలో చేరికలు ఆపలేరని చెప్పారు. ప్రతిపక్ష నాయకుడిగా తాను మాట్లాడే వరకు కంటైనర్ తరలింపు ఎందుకు గోప్యంగా ఉంచారని, తరలింపుపై ప్రభుత్వ స్టాండ్ ఏంటో చెప్పకపోతే పెద్ద ఎత్తున పోరాటానికి దిగుతామని ఆయన హెచ్చరించారు. పార్టీలో చేరిన వారిలో బీజేపీ మైనార్టీ మోర్చా ఉపాధ్యక్షుడు షేక్ అబ్దుల్ షఫీవుల్లా, ఆయన అనుచరులు, వైసీపీ మహిళా విభాగం నాయకురాలు Alari Ramanamma, B J P Kisan Morcha Tinnelapudi Siddaiah, Durgarao, ward member Mani, పలువురు వైసీపీ, బీజేపీ పార్టీలకు చెందిన వారు ఉన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు అక్కయ్యగారి ఏడుకొండలు, బొబ్బల శ్రీనివాసులు యాదవ్, ఎల్లంగారి రమణయ్య, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
క్షమించరాని నేరం కాకాని గోవర్ధన్ రెడ్డి చేశాడు. కంటైనర్ పోర్టు షిఫ్ట్ అయిపోతుంటే, తమిళనాడుకి షిఫ్ట్ అయిపోతుంటే ఎందుకు ఆపలేకపోయినావు? ఎందుకు సీక్రెట్గా పెట్టావు? ఇది మీ సొంత ప్రాపర్టీ కాదు, ఇది అందరికీ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సొత్తు. ఇది ఇక్కడ వేల ఎకరాలు గ్రామాలు ఖాళీ చేసి పోయినారు. అటువంటి దాంట్లో మీరు అదానికి మీరు తాకట్టు పెట్టారా? మీ దందా వల్ల నువ్వు కంటైనర్కి పదిహేను వందలు రెండు వేల రూపాయలు దుర్మార్గపు వసూళ్ళుని, మనుషుల్ని, గ్యాంగ్ని పెట్టి వసూలు చేసినందువల్ల కంటైనర్ పోర్టు అదాని ఆడకి షిఫ్ట్ చేసుకున్నాడా? ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చిందా ఇవ్వలేదా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నువ్వు సమాధానం చెప్పు. ఇప్పటిదాకా సీక్రెట్గా ఎక్కడ నోరు తెరవకుండా అపోజిషన్లో ఉండే నేను బయట పెట్టిన దాకా, నీ బతుకులేందో నేను బయట పెట్టిన దాకా నువ్వు ఎందుకు సీక్రెట్గా పెట్టావు? ఎందుకు ఫైట్ చేయలేదు? ఎందుకు కనీసం ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదు? ఎందుకు బాబు గారికి సారీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయేసేసి రిప్రజెంట్ చేయలేదు, డిమాండ్ చేయలేదు? దీన్ని షిఫ్ట్ చేసేదానికి లేదు. దీనివల్ల తొమ్మిది వేలు పదివేల కుటుంబాలు నిరాశ్రయ నిరుద్యోగులు అయిపోతారు, ఉపాధి పోతాయి, ఉద్యోగాలు పోతాయని చెప్పేసి ఎందుకు చెప్పలేదు? రాష్ట్రానికి తొమ్మిది వందలు వెయ్యి కోట్లు వచ్చే ఆదాయాన్ని ఎందుకు బలి చేశారు? జగన్మోహన్ రెడ్డి మీ ఇద్దరికి షేరా, లేకపోతే అదానీ దగ్గర డబ్బులు నొక్కి ఎత్తుకోపోండి నీకేం పర్వాలేదని చెప్పి చెప్పేశారా? రాష్ట్రాన్ని బలి చేసేసారు. ఇక్కడ ఉండే పరిశ్రమలు ఎస్ఈజెడ్, ఇక్కడ ఆరు వేల ఎకరాలు S E Z, Krishnapatnam port S E Z, Krishnapatnam port S E Z. ఎవరు వస్తారు ఇప్పుడు? ఏ పరిశ్రమ వస్తుంది? ఎందుకు వస్తుంది? ఇటువంటి రాజకీయ నాయకుల్ని మా జీవితంలో ఎప్పుడు చూడలేదా? ఇటువంటి దుర్మార్గులు. ఆడ చూస్తే కొండలు కోనలు బాడ్జీ వందల కోట్లు దోసేస్తుంటారు. చెరువుల దగ్గర నుంచి ఏవి వదలకపోతే ఇప్పుడు భూముల్లో భారీ కుంభకోణం చేస్తేవి. భూ కుంభకోణం నువ్వే, ఆ మినరల్స్ కుంభకోణం నీదే. ఈరోజు ఇక్కడ పోర్టు లేపేసిన దానికి నువ్వే మంత్రివి, నువ్వు మంత్రివి. చంద్రమోహన్ రెడ్డి లెటర్ ఎందుకు పెట్టలేదంట? ఏమన్నా సిగ్గుందా? నువ్వేమన్నా నా గుమస్తావే నువ్వా? నువ్వు మంత్రిగా ఉండి నేను లెటర్ పెట్టలేదంట, నేను ఫైట్ చేయలేదంట. నువ్వేం గాజులు తుడుచుకొని ఇంట్లో కూర్చోండవా? నాకు అర్థం కాలే. అందుకే నీ చేతగానోడు కాబట్టి ఆ రోజు హిజ్రాల్ని పంపించావు. ఈరోజు నీ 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 వ్యక్తిత్వం ఏందో ఈరోజు బయటపడింది. ఇక్కడ దుమ్ము ప్రజలకి, దుడ్లు నీకు, దుమ్ము ముత్తుకూరు ప్రజలకి. ఏది పొలాలు ఇచ్చి భూములు ఇచ్చి సాక్రిఫైస్ చేసి ఉద్యోగాలు వస్తాయనుకున్న వాళ్ళకి దుమ్ము, నీకు దుడ్లు. అది కాకాని రేంజ్, కాకాని రేంజ్ అది. నీకు నిజాయితీ ఉంటే గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిందా? రెండు వేల తొమ్మిది ఓపెన్ అయింది, ముప్పై తొమ్మిది వరకు ముప్పై ఏళ్ళు పర్మిషన్ ఉంది, పదిహేను ఏళ్ళు అయిపోయింది. ఒక స్థాయికి ఆరేడు లక్షల కంటైనర్లు ట్రాన్స్పోర్ట్ అయ్యేదాన్ని ఎందుకు మీరు వచ్చిన తర్వాత అది నాలుగు లక్షలు ఒక లక్ష కంటైనర్లకి పరిమితం అయిపోయింది. ఈరోజు ఎందుకు క్లోజ్ అయిపోయింది? సమాధానం చెప్పాలా? మీ సొంత సొత్తు కాదు ఇది, సాక్రిఫైస్. ఆ గ్రామస్తులు వాళ్ళ భూములు, వాళ్ళ తాతలు ఇచ్చిన భూములు త్యాగాలు చేశారు. అటువంటి దాని మీద మేము రాజీ పడం. జెన్కో మీద మేము పోరాడి ఆపుకున్నాం. ఆ రోజు కూడా నువ్వు చాలా నీచంగా ఉద్యోగస్తులు పోతే మీకు జీతాలు కావాలా, అదానీ అయితే అంబానీ అయితే అని చెప్పి మాట్లాడావు. ఈరోజు అదే పరిస్థితి. చంద్రమోహన్ రెడ్డి ఎందుకు ఫైట్ చేయలేదని మాట్లాడుతున్నావు. ఫైటింగ్ నేను పుట్టిందే పోరాటాల్లో, పెరిగింది పోరాటాల్లో, నాకు నేర్పిస్తావా నువ్వు? నీ మాదిరిగా దోచుకోవటం, దాచుకోవటం, పంచుకోవటం, తినుకోవటం మాకు అలవాట్లే. నువ్వు ఒక గ్యాంగ్ తయారు చేసావంట. మొత్తం సంపాదించడంలో ఎనభై పైసలు నీకంట, ఇరవై పైసలు ఒక ఎనిమిది మంది ఉన్నారంట సర్వేపల్లి నియోజకవర్గంలో, వాళ్ళకి దోచిపెడుతున్నావు. కృష్ణపట్నం పోర్ట్, కంటైనర్ పోర్టు ఇక్కడ నుంచి షిఫ్టింగ్, ఇక్కడ క్లోజ్ చేయటం, ఓడరేవు మూతపడితే ఒప్పుకునే ప్రసక్తే లే, తాడోపేడ తెలుసు. అబ్దుల్ షఫీవుల్లా ఆధ్వర్యంలో బీజేపీ నుంచి ఇక్కడ సిద్ధయ్య మణి సిద్ధయ్య మణి వీళ్ళందరూ చేరారు. తెలుగుదేశం నుంచి రమణమ్మ, మరో ఇద్దరు వాలంటీర్లు రాజీనామా చేసేసి వాళ్ళు చేరారు. The more than hundred families, దాదాపు ఒక వంద కుటుంబాలు, మంచి యంగ్ టీమ్, యంగ్ టీమ్, బాగా యువకులు, గట్టిగా ఉండే నాయకులు, పనిచేసేవాళ్ళు ఈరోజు తెలుగుదేశంలో చేరారు. ఇక నేను చెప్తుండా, వన్ మంత్ లోపల, ఒక నెల, ఇప్పుడు కూడా బెదిరింపులు నీ కంటిన్యూ అవుతున్నాయి. నీ బెదిరింపులు ఇంకెవడు భయపడవు, అయిపోయింది. నీ నీ మోతేసుకునే పరిస్థితి గోవర్ధన్ రెడ్డికి వచ్చేసేసింది. ఒక్క పదిహేను రోజులు, నెల రోజులు చూపిస్తాం ఏందో మా తడాక.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.